Praise the Lord. Yesutho Prathi Roju అనే ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం ద్వారా వాక్యాన్ని వింటూ ఉన్న సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటూ ఉన్నారా? దేవుని వాక్యము మీ జీవితాలలో గొప్ప మేలు చేస్తాయని నమ్ముతూ ఉన్నారా? ఈరోజు వాక్య ధ్యానం కొరకు సిద్ధపడి ఉన్నారా? వినండి మరి. కీర్తన గ్రంథం ఏడవ కీర్తన ఈ తొమ్మిదవ చరణాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా. యేసుస్వామి మానవుని హృదయాన్ని అంతరేంద్రియాలను చూస్తూ ఉన్న దేవుడు, నీ పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు, నీ హృదయం ఎలా ఉన్నదో చూస్తూ ఉన్న దేవుడు. అందుకే నీ హృదయాన్ని బాగు చేయాలి అని, నీ పరిస్థితిని బాగు చేయాలి అని, నీ జీవితాన్ని మెరుగుపరచాలి అని ప్రభువు నీ హృదయం దగ్గర ఉన్నాడు. నా కుమారుడా, నీ హృదయం నాకు ఇమ్మని అడుగుతున్నాడు. నీ హృదయం చెడిపోయి ఉన్నది, శరీర కార్యాలతో నింపబడి ఉన్నది, దుష్టత్వము చేత నీ హృదయము పాడైపోయింది. ప్రేమగల దేవుడు ఈరోజు నీ పరిస్థితిని ఎరిగి, నీ అంతరంగ స్థితిని ఎరిగి, నీ హృదయము చెడిపోయి నరకములో పాడైపోవటానికి, పడిపోవటానికి సిద్ధంగా ఉండగా ప్రియ ప్రభు నీ హృదయం దగ్గరే ఉన్నాడు. సహోదరి సహోదరుడా, నీ హృదయాన్ని దేవునికి సమర్పిస్తావా? హృదయములోనికి ప్రభువుని రమ్మని పిలుస్తావా? నీ హృదయాన్ని పవిత్రపరచాలి అని, శుద్ధి చేయాలి అని యేసు ప్రభు శిలువలో ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని కార్చాడు. యేసు రక్తము నీ ప్రతి పాపాన్ని కడిగి నీ హృదయాన్ని పవిత్రపరచాలి అని ఆశిస్తూ ఉన్నది. మరి ఏమంటావు? ఈరోజు వాక్యాన్ని వింటూ ఉన్న సోదరి సోదరుడా, ఉన్న చోట ఉన్న పాటున నీ హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానించి చూడు. ఆయన హృదయాన్ని శుద్ధి చేస్తాడు. అందుకే ఆయన అన్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. దేవుని స్వరము నీకు వినబట్టలేదు అంటే, దేవుని స్వారూప్య దర్శనం నీవు చూడలేకపోతున్నావంటే, నీకు నీ దేవునికి నీ హృదయములో ఉన్న పాపము అడ్డుగా ఉన్నది.
ఆ పాపాన్ని తొలగించటానికే ప్రియ ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మరి ఈరోజు నీ హృదయాన్ని దేవునికి ఇస్తావా? నీ హృదయం పాడైపోయిన నీ హృదయం, చెడిపోయిన నీ హృదయం దేవునికి ఇస్తే ఆయనను ఆయన నీ హృదయాన్ని పవిత్రపరుస్తానంటూ ఉన్నాడు, పరిశుద్ధపరుస్తానంటూ ఉన్నాడు. దానికి అడుగుతూ ఉన్నాడు. చెడిపోయిన నీ హృదయాన్ని బాగు చేయటానికి నాకివ్వమని అడుగుతున్నాడు. అందుకే ఇక్కడ అంటాడు, హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతి గల దేవా. ఆయన నీతిమంతుడు. మనుష్యులు అవినీతిలో ఉన్నారు, అక్రమ సంబంధాలతోటి జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. మనుష్యుల హృదయాలు అక్రమముతో నింపబడి ఉన్నాయి. అందుకే ప్రభువు నీ హృదయాన్ని బాగు చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. ఈరోజు నీతి గల దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మనలను నీతిమంతులుగా చేయాలి అని, అవినీతిలో ఉన్న మనల్ని నీతిమంతులుగా చేయాలని యేసు ప్రభు కల్వరి శిలువలో రక్తాన్ని కార్చాడు. యేసు రక్తము మనల్ని నీతిమంతులుగా చేయగలదు. లేకుంటే మన ఉగ్రత పాలైపోతాం. ఈరోజు ప్రభు నిన్నే పిలుస్తూ ఉన్నాడు. నీ కొరకే శిలువలో యజ్ఞమైపోయాడు. ఆయన రక్తము నీ హృదయమును పవిత్రపరచాలి అని ఆశపిస్తున్నది. మరి ఈరోజు నీ తీర్మానం ఏమిటి? ఒక్కసారి ఆలోచించి ప్రభువుకు సమర్పించుకో. ఆయన దొరుకు కాలంలోనే ఆయన్ని వెదకండి. ఆయన ప్రేమ మిమ్మల్ని బలవంతం చేస్తూ ఉన్నప్పుడే ఆయన దగ్గరికి రండి. ఆయన్ని ఎడల జాలి కలిగి ఉండగానే హృదయాన్ని సమర్పించుకోండి. నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని ప్రేమను, దేవుని మమకారాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దేవునికి దూరమైపోవద్దు అని పరిశుద్ధాత్ముడు ఈరోజు బలవంతం చేస్తున్నాడు. వెంటనే ప్రభువు సమర్పించుకో, హృదయంలోనికి ఆహ్వానించు. ప్రభు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్.